Welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే, ఈరోజు బ్యాంక్ నిఫ్టీలోని మనకు three thirty nine points market అయితే డౌన్ అయ్యి సారీ గెయిన్ అయ్యి fifty four thousand six hundred ten దగ్గర మార్కెట్ క్లోజ్ అయింది. సో మార్కెట్ మూవ్మెంట్ కనుక చూస్తుంది fifty three thousand nine nineteen లోయెస్ట్లో, highest వచ్చేసి fifty four thousand six eighty four. అంటే ఆల్మోస్ట్ ఆల్ మార్కెట్ అయితే ఒక సెవెన్ హండ్రెడ్ పాయింట్స్ వరకు మార్కెట్ మూవ్మెంట్ జరిగింది. సో మార్కెట్లో ఈ రోజు అయితే మనకైతే ఒక ఒక పాజిటివ్గానే క్లోజ్ అయిందనమాట. సో యాక్చువల్లీ మనం అయితే ఫాలో అవుతుందని ఎక్స్పెక్ట్ చేసాము, బట్ మార్కెట్ అయితే ఫాలో అవ్వలేదు. సో గ్యాప్ డౌన్లో ఓపెన్ అయింది. గ్యాప్ డౌన్లో ఓపెన్ అయిన తర్వాత మార్కెట్ ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేశాను. సో ఫిఫ్టీన్ మినిట్స్లో కనుక ఏమైనా ఒక బేరిష్ క్యాండిల్ వస్తే మాత్రం నేను పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకుందాం అనుకున్నాను. కానీ ఏం జరిగిందంటే ఈ ఫిఫ్టీన్ మినిట్స్లోనే మార్కెట్ అనేది హ్యూజ్గా రివర్స్ అయిందనమాట. సో రివర్స్ అయింది. రివర్స్ అయిన తర్వాత మార్కెట్ ఈ ఇదే ఈ రేంజ్లోనే ఒక ఒక ఇదైందనమాట. ఒక సైడ్ వేస్ మార్కెట్ అయితే జరిగింది. సో చూసారు ఇక్కడ స్ట్రాంగ్ ఒక రెసిస్టెన్స్ జోన్ అనేది మనకు క్లియర్గా చెప్తుంది అనమాట మార్కెట్లోనే. సో రేపు ఇది రెసిస్టెన్స్ జోన్ కింద పెట్టుకుందాం. సో దీనిపైన ఏమైనా వస్తే మాత్రం మనం కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకుందాం. లేదు దీని కిందన ఓపెన్ ఓపెన్ అయిందనుకోండి వెయిట్ చేద్దాం. మార్కెట్ వెయిట్ చేసి ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేసి ఒక థర్టీ మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత ఎంట్రీ తీసుకుందాం. ఓకేనా? సో మ్యాక్సిమం నేను పాజిటివ్గానే ఉంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఈ ఏదైతే ఇక్కడ స్ట్రాంగ్ రెసిస్టెన్స్ జోన్ ఉందో ఇది బ్రేక్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. చూద్దాం రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది అనేది. ఓకేనా? సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియో ఎండ్లో పెడతాను, మీరు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అండ్ తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? సో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. రేపు కొంచెం మార్కెట్ కొంచెం సైడ్ వేస్ అవ్వచ్చు, లేదంటే కొంచెం మూమెంటం కూడా జరగచ్చు. సో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా? సో ఓకేనా ఫ్రెండ్స్, thanks for watching.